అడగాలి నేను? ఇవాళ నన్ను ఎవ్వరు పిలవట్లేదు. పొద్దున్న నుండి నన్ను ఎవ్వరు పిలవట్లేదు. నా పేరు నేను మర్చిపోయాను. అమ్మా, ఇక్కడ ఒక తలుపు ఉన్నది. నేను తలుపుని అడుగుతా. తలుపు తలుపు ప్లీజ్ నా పేరేంటి చెప్పవా? అబ్బా ప్లీజ్ నా పేరు చెప్పవా? నేను మర్చిపోయినా అసలు. ఇవాళ నన్ను ఎవ్వరు పిలవట్లేదు. పొద్దున్న నుండి ఎవ్వరు పిలవట్లేదు.
నీ పే నీ పేరు నాకేం తెలుసు? నాకు తలుపు ఏసుడు తీసుడు నాకు ఇదే సరిపోతుంది.
అబ్బా ప్లీజ్ కొంచెం చెప్పవా, నా పేరు చెప్పవా?
నీ పేరు నాకు తెలియదు. ఇంకెవరినైనా అడుగు, వెళ్ళు, పో పో.
బా ఏం చేయాలి అసలు? నేను మర్చిపోయినా అసలు. నా పేరేందో నాకు తెలియనే తెలియట్లేదు. ఇవాళ నన్ను ఎవ్వరు పిలుస్తలేరు. అబ్బా చీపురు చీపురు కొంచెం నా పేరు చెప్పవా ప్లీజ్, నా పేరు చెప్పవా? నేను నా పేరు ఏంటిదని తెలుసుకోవాలనుకుంటాను.
ఊడ్చి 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 నేనే అలసిపోయినా. పో, పో, పో. ఎవరన్నా అడుగుపో.
అబ్బా అబ్బా ప్లీజ్ కొంచెం చెప్పవా నా పేరు?
అట్లా పో, అట్లా పో, ఎవరన్నా అడుగు అడుగుపో.
ఎట్లా కావాలి? నా పేరు ఎవ్వరు చెప్పట్లేదు. తలుపుని అడిగినా చెప్పలేదు, చీపురుని అడిగినా చెప్పలేదు. అబ్బా నేను నల్లని అడుగు. నల్ల నల్ల అబ్బా కొంచెం కొంచెం నా పేరు చెప్పవా ప్లీజ్, నా పేరు చెప్పవా?
తిప్పడం ఆన్ చేయడం, తిప్పడం ఆన్ చేయడం, నా పని నాకే తీరకలేదు. నీ పేరు నాకేం తెలుసమ్మా? వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో.
అబ్బా కొంచెం నా పేరు కొంచెం గుర్తు తెచ్చుకొని చెప్పవా?
అబ్బా తిప్పడం తిప్పడం కాదు, ఇది నాది నాకే తీరకలేదు.
అబ్బా, కొంచెం నా పేరు.
ఆ, నన్ను అలసి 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 చేసిపోతున్నారు. నీ పేరు నాకెట్లా తెలుస్తుందమ్మా? వెళ్ళు వెళ్ళు, ఇంకెక్కడికన్నా వెళ్ళి అడుగుపో.
అబ్బా, నేను ఇప్పుడు ఎవరిని అడగాలి, ఎవరిని అడగాలి? నా పేరు నా పేరు నా పేరు బ్యాటు బ్యాటు. అబ్బా ప్లీజ్ నాకు నా పేరు మర్చిపోయినా, నన్ను ఎవ్వరు పిలవట్లేరు ఇవాళ. నా పేరు చెప్పవా కొంచెం ప్లీజ్?
అయ్యో అయ్యో, నీ పేరు మర్చిపోయినావా?
ఆ.
నీ పేరు బంతి, నా పేరు బ్యాట్.
మన ఇద్దరం పేరు.